నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరిగిన డ్రామా చూస్తేనే ఒకటే అర్థమవుతుంది, ఈ రాష్ట్రాన్ని అదానీ నడిపిస్తున్నాడా, ఎవరు నడిపిస్తున్నారు? మీ అందరికీ తెలిసిన విషయమే, అదానీ స్టీల్ ప్లాంట్ కొంటుంటే 8 లక్షల కోట్లుంది 8,000 కోట్లకు అమ్ముతుంటే 2,000 కోట్ల ఎకరాల పోర్టును ఆల్రెడీ అమ్మేస్తే ఫిబ్రవరి 2021 స్టీల్ ప్లాంట్ ని అమ్మకుండా ప్రైవేటైజేషన్ చేయకుండా నేను ఇదే ఏపీ హైకోర్టులో కేసు వేశాను మొట్టమొదటిసారిగా. ఆ తర్వాత కొంతమంది జాయిన్ అయ్యారు, ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. తర్వాత సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియాకు వెళ్ళాను. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ముందు నేను పార్టీ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ చేశాను. ఈ దేశం ఏ దిశలో ఉంది, ఎటువైపు వెళ్తుంది అని గత సంవత్సరం చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చంద్రచూడ్ గారు, మీరు కానీ ఈ దేశాన్ని రక్షించడానికి కష్టపడకపోతే, కృషి చేయకపోతే, మీ డ్యూటీ మీరు చేయకపోతే, 3 సార్లు ఆయనకు చెప్పాను, దేవుడు క్షమించడు, దేశం క్షమించదు, చరిత్ర క్షమించదు అని. ఈరోజు చూడండి, సుప్రీంకోర్టు తీర్మానం 5 రోజులు 3 రోజుల క్రిందట నా మిత్రుడు కపిల్ సిబల్ గారు వేసింది. ఎలక్టోరల్ బాండ్ సీక్రెట్ గా ఇచ్చిన డబ్బులు క్విడ్ ప్రో కో ఉంది అని అనేక సార్లు నేను అనేక ప్రెస్ మీట్ లో చెప్పాను. ఢిల్లీలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ ఎక్స్పోజ్ చేశారు. కానీ ఆ సీక్రెట్ ఒకటి దాచేశారు. ఏంటది? పేరు చెప్పను, ఎందుకంటే ఆయన నా మిత్రుడు కనుక. ఆయన కాల్ చేసి, ఒరే నువ్వు మాకు 500 కోట్లు ఇచ్చే ఎలక్ట్రల్ బాండ్, వాళ్ళకి నువ్వు 50 కోట్లు ఎందుకు ఇచ్చావు? ఆయనకి 50 కోట్లు ఆ పార్టీకి, చెప్పేస్తాను పేరు, కాంగ్రెస్ పార్టీకి, ఎవరు అడిగారో చెప్పను, కాంగ్రెస్ పార్టీకి 50 కోట్లు ఎందుకు ఇచ్చావు? ఆ కాంగ్రెస్ పార్టీకి 50 కోట్లు ఇచ్చినట్టు నీకెలా తెలుసు బాబు, రూలింగ్ పార్టీలో ఉన్నోడికి?
నువ్వు నా మిత్రుడు కనుక నీ పేరు తీయట్లా, లేదా తీసి ఉండేవాడిని. ఇది అవినీత కాదా? మీకు 500 కోట్లు ఇచ్చారు. అప్పుడు నేను చెప్తే పాల్గారన్ని ఎగ్జాజరేట్ చేసేస్తున్నారని ఒక మీడియా రిపోర్టర్ ఢిల్లీలో అడిగాడు నన్ను. నేను చెప్పిన దానికంటే ఎక్కువ ఇప్పుడు అఫీషియల్ గా 6,600 కోట్లు బీజేపీకి వైట్ మనీ ఇచ్చారు. ఇది నల్లధనం కాదు. నల్లధనం ఎంత ఇచ్చారు చెప్పమంటారా? లక్షల కోట్లు. దానికి ఉదాహరణ అదానీ అంబానీ లాంటి వారికి 25 లక్షల కోట్లు రుణమాఫీ చేశారు. ఎవరు వారు? ఆర్ఎస్ఎస్ ఏజెంట్లు. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? ఆర్ఎస్ఎస్ చేతిలో, బీజేపీ చేతిలోకి వెళ్ళింది. 25 లక్షల కోట్లు. What more you want? దీనికంటే రుజువే. అదానీ ఎవడు? స్టీల్ ప్లాంట్ అదానీకే ఎందుకు అమ్మేస్తున్నారు 8 లక్షల కోట్లు 8,000 కోట్లు కానీ కేసేస్తే April 26 last year honourable chief justice Mishra గారు చక్కగా ఆర్గ్యుమెంట్స్ విని, మెన్షనింగ్ లో ఆర్గ్యుమెంట్స్ 10 సెకండ్స్ కంటే ఎవరన్నా నా మీద ఉన్న గౌరవంతో మెన్షనింగ్ లో 15 నిమిషాలు విన్నారు. Pass the order or post it. లేదు లేదు సార్ సెలవులు ఉన్నాయి, post it to June and send the notices అన్నారా లేదా? పోస్ట్ it అన్నారా లేదా? ఓకే, ఏమైంది? ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. అంటే అదానీ ట్రాన్స్ఫర్ చేశాడా? మోదీ ట్రాన్స్ఫర్ చేశాడా? అయిపోయాయి. ఇలాంటివి చాలా చెప్తా ఉన్నాయి. పోనీ ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎందుకు లిస్ట్ అవ్వలేదు? ఈ రోజు మళ్ళీ నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కొత్త ఆయన కోర్టు 1లో ఆర్గ్యూ చేశా. Your honour, I am ready to donate 5,000 crore, minimum 4,000 crore and loan 42,000 crore. ఏమని అన్నాను? Your honour, 45,000 కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో, 2 లక్షల మంది రోడ్ల మీద పడిపోతారు. నాయకులు, రాజకీయ నాయకులు అందరూ మోదీకి తొత్తులు, అదానికి తొత్తులు. అదాని వస్తే జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అబ్బా, అంటే ఎవరు పెద్ద ఇక్కడ? అదానేనా? స్టీల్ ప్లాంట్ మినిస్టర్ ఆ ప్రధాని గారు వస్తే ఆయనకి నేను అపాయింట్మెంట్ ఇచ్చేవాడిని కాదు అనేక సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. నా మిత్రులు అమిత్ షా, రూపాలా గారు నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తున్నారు ఇప్పుడు కూడా. ఒరే మూర్ఖుల్లారా, ఎవరిని అంటున్నారు మూర్ఖుల్లారా అని? ఈ మూడు పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అందరూ అంటున్నారు. మూర్ఖులు కాదా మీరు? ఈ మధ్యన HMTV చాలా లైట్ గా తీసుకుంటుంది ఎందుకో.